ప్లీజ్ సబ్స్క్రైబ్ ద ధన్యా టీవీ క్షణం క్షణం మీ ముందు సమాచారం మందగాసం చిరునతో మాట్లాడతాడు మందగా అలనినాను కూపతా పల్లే సర్పంచి క్యాది దోడా అందరి నుక్యము అదరే ఆరు రాజకీయం వాజకియం బులే రుదా కారి జనులభాలి సేవా దుపదము మా ప్రజ రాజకీయం కాదు నాయన విద్యా వినయం గలిగిన వినయే మనసు అన్నలారా ఈనాది ఆత్మీయ చంద్రునితో నూరు భోగుల చిరు సత్కారం నాయనా ముగేశ్వరి వ్యక్తి మన సోదరులు పద్మ వార్డు కౌన్సిలర్ మాజీ ఎంపీటీసీ ఎంపీటీసీ అన్న గిరి గిని కమనారెడ్డి శివకల కృష్ణారెడ్డి గారు ఇక్కడికి వచ్చిన అందరికీ నా నమస్కారం నా గురు నుంచి నాకు మిత్రుడు కాలేజీలో ఎలక్షన్ ఎప్పుడు ప్రజలు కూడా సర్వీస్ చేసుకోవాలా ఈ సభ ఎందుకు పెట్టారంటే ఎన్నో ఏళ్ళ నుండి అన్న వైసీపీలో ఎంతో చేశాడు కొత్తపల్లె సర్పంచ్ గా ఎన్నో ఏళ్ళ నుండి పోటీ చేస్తున్నాడు కానీ అన్న ఉద్దేశం ఏంటంటే ఇన్నేళ్ల నుండి మనం ఇంత కష్టపడ్డాం కదా అతను ఎదుగుతున్నాడు కానీ మనల్ని ఎదుగనీయడం లేదు ఆయనని దేకుంటున్నాడు ఆయనే తింటున్నాడు అక్కడ కొత్తపల్ల పల్లె సబ్సబ్స్ కొన్ని నాకు అక్కడ డెవలప్మెంట్ కోసం ఏ ఒక్క రూపాయి కూడా సహాయం చేయకుండా ఏం చేయకుండా అన్నని చాలా కష్టపెడుతున్నాడు ఆయనే ఉండాలి మన అవసరాల కానీ కొత్త పక్క పంచాయకు గానీ ఒక పదేళ్ళప్పుడు ఒక తండ్రి కొడుకు ఆటలు వస్తాను ఇక్కడ అభివృద్ధి అయినాడు అప్పుడు ఆయన పదివేలు వేల ఆయన పెట్టాడు

ఆరు నెలలు ఇంట్లో ఉండేవాడు ఆరు నెలలు కేసులతో భయపడి భయపడ్ టీడీపీ వాళ్ళ పెట్టిన కేసులకి రాచమ్మకి సపోర్ట్ చేసి మేము అన్నతో చెప్పేవాళ్ళం అన్న ఇంత కష్టపడుతున్నాం గుర్తింపు వస్తుంది అన్న పార్టీ వచ్చామంటే జగన్ సార్ రాజమౌన్ ఉన్నాడు మీరు ఏం భయపడద్దు మన పార్టీ అధికారంలో వస్తూనే అందరికి మేలు చేస్తారు రాజమండ్రి కాద కానీ ఎంత అధికారం ఉన్నా కూడా మున్సిపల్ ఫోన్ లీడర్ గా అతను పెట్టించుకునే కేసులు మీడియా మీడియా ప్రతికలు అందరికీ తెచ్చు పన్నెండు కేసులు పెట్టించుకొని ఒక్కరిని నిలబడినారన్న ఆ టైం వైఎస్ఆర్ పార్టీలో పార్టీ పెట్టినప్పటి నుంచి పార్టీ కోసం శ్రమించాం జైల్లోకి పోయినాం ఎన్నో కేసులు పెట్టుకున్నాం ఈ రోజు పార్టీ అధికారం లేకొచ్చినాక వాచమల్లు శివప్రసాద్ రెడ్డి సెకండ్ టైం ఎమ్మెల్యే అయినాక అధికారం వచ్చినాక అతను పార్టీలో ముఖ్యంగా పనిచేసిన అధికారం లేకొచ్చినాక కొత్త కొన్ని ముఖ్యంగా కష్టపడే ఒక్కర్ను ప్రతి ఒక్క నాయకుడిని రాచమల్లు బంగారెడ్డి కిరణ్ రెడ్డి పొట్టుడూరు పట్టణంలో ఏం చెప్పాలన్నా వాళ్ళ ముగ్గురు చెప్పేదే వేదం మేము గతంలో పని చేసినాము ఎంతో కష్టపడినాము అధికారం వచ్చినప్పుడు మీ అందరికీ ఉన్నత స్థానంలో కూర్చోబెడతామని చెప్పినారు అధికారం వస్తానే వాళ్ళ ముగ్గురికే పవర్ మేము యోగం చెప్పినా ఏది ఇనవు ఈ విషయాలన్నీ తెలుసుకొని అయినా మాకు తెలుసు ఊరుకనే ఉన్నాం తీరా ఇప్పుడు ఇతనికి మళ్ళా ఎమ్మెల్యే టికెట్ ఇస్తే ఖచ్చితంగా ఓడి ఓడిపోతాడని మేమందరము అసమ్మతి లేకపోతే సజ్జల రెడ్డి గారికి ధనంజయ రెడ్డి గారికి ఇతనికి టికెట్ ఇవ్వద్దు పెద్దటూర్లో ఇతనికి చాలా చెడ్డ పేరు ఉంది ఒక మంచి వ్యక్తికి బీసీ కానీ ముస్లింస్ కానీ కొండ్రెడ్డి శ్రీచంద్రబాబు నా పార్టీ కోసం ఎప్పటి నుంచో కష్టపడ్డాడు అన్నదాన కార్యక్రమాలు చలివేంద్రాలు చాలా సేవా కార్యక్రమాలు కరోనాలో చాలా సేవా కార్యక్రమాలు చేశాడు ఇతనికి మంచి పేరు ఉంది పట్టణంలో ఇతనికి టికెట్ ఇవ్వవలసిందిగా చెప్పినాము అతనికి టికెట్ ఇస్తే ఓడిపోతాడని చెప్పినాము ఇప్పుడు లాస్ట్ టికెట్ ఏమో అతనికే ఇచ్చినాడు దాని గురించి ఇక్కడ ఒక ఆత్మీయ సమావేశం పెట్టుకొని మన అభిమానులు మన వాళ్ళతో ఈ రోజు ఒక నిర్ణయం తీసుకుని తదుపరి కార్యాచరణ ప్రకటిస్తాం మనం ఉన్న ఇంకా సమావేశం అవడానికి కారణం ఏంటంటే గత రెండు మూడు నెలల నుంచి చూస్తా ఉన్నాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ వర్గం దీనిలో ఒక నినాదం ఉంది అది ఏంటంటే పెద్దుటలు ఎమ్మెల్యే సీటు మార్చండి ఎందుకంటే ప్రజలు మార్పు కోరుకుంటున్నారని చెప్పి ఈ మాట మేము అధిష్టానం కూడా తెలియజేయడం జరిగింది దీనికి సంబంధించి అనేక సందర్భాల్లో అనే మాధ్యమాల్లో మా వాణిల్ని విధించడం జరిగింది ఈరోజు ఈ కార్యక్రమం ద్వారా మీరందరూ సలహాలు సూచనలు ఇవ్వాలని చెప్పి భవిష్యత్తులో ఎటువంటి కార్యాచరణ నిర్వహించాలని చెప్పి మేము ఈరోజు మాకు తెలియజేస్తే మేము ఏ నిర్ణయం తీసుకున్నా మీ మంచి కోసం మన ప్రతిరోలు అభివృద్ధి కోసమే ఈ నిర్ణయాలు తీసుకుంటామని చెప్పి ఎన్నికల్లో మనం ఎవరికి సపోర్ట్ చేసి మంచి ఎమ్మెల్యేను గెలిపించుకోవాలనే నిర్ణయం కోసమే ఈ యొక్క అభిప్రాయం కోసమే మీ యొక్క మనసులో ఉన్నటువంటి మాట తెలుసుకోవాలనే ఉద్దేశంతోనే ఈ సమావేశం పెట్టడం జరిగింది మీరంతా చూస్తున్నారు ఎవరు మాట్లాడిన పొత్తుటూరు పరిస్థితి ఎంత అధ్వానంగా తయారైందంటే అంత అధ్వానంగా తయారైంది ఫస్ట్ సార్ ఎమ్మెల్యేగా అయినప్పుడు అప్పుడు అధికారం లేదు రెండోసారి అధికారం వచ్చినప్పుడు ఆయన కంటే ముందు నుంచి వైఎస్ఆర్ కుటుంబాన్ని నమ్ముకొని అహర్నిశలు వైఎస్ కుటుంబం కోసం ఎన్నో త్యాగాలు చేసి ఎన్ని రోజులు ఇద్దరు లాడ జగన్మోహన్ రెడ్డి సార్ అంటే రాజశేఖర రెడ్డి గారి కోసం అయితేనేమి పనిచేసినటువంటి వారము నేనే కాదు ఇక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా చాలా మంది నాయకులందరూ కూడా రాజమండ్రి తీసిన రాలేదు నాయకులు రాజమండ్రి తీసి రాలేదు ప్రజలు ఉన్నటువంటి వైఎస్ఆర్ నాయకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చూసి వచ్చినటువంటి వారే ప్రతి రోజుల్లో మీరు మీరు జగన్మోహన్ రెడ్డి నామించగలరు జగన్మోహన్ ఎంకే పని చేయాలి మీరు అని చెప్పడం చాలా బాధ వేసినటువంటి విషయం అలాంటిది మేము కూడా సరే టైం వస్తుంది నాకు టైం వస్తుంది నాకే కాదు వైఎస్ఆర్ పార్టీ వైఎస్ఆర్ కుటుంబాన్ని నమ్ముతున్నటువంటి వాళ్ళందరినీ అనుమతు సరే ఏది ఏమైనా కానీ మేము ఒక నిర్ణయం తీసుకున్నాం మీరందరి అభిప్రాయం ఇప్పుడు తెలుసుకున్నాం ఇలా కొందరి అభిప్రాయం తెలుసుకుని త్వరలోనే మా నిర్ణయం ప్రకటిస్తాం అయినా ఎటువంటి పరిస్థితుల్లో కనుక రాచమల్లి ప్రసాద్ రెడ్డి చేసే పరిసత్తే లేదు ఓటమి సంవత్సరాలు చెంది అయినా ప్రతిదో ప్రజల కోసం మేము కూడా ఏదానికైనా సిద్ధంగా ఉందా ప్రభుత్వం బాగుపడి చేయడానికి మేము ఎన్నో అనులు చేశాం కొత్తపల్ల గ్రామ పంచాయతీలో ఎవరైనా కానీ ఒక అధికార పార్టీలో ఉంది ఎమ్మెల్యేగా ఉంది నేను సొంతంగా కష్టపడి గెలిపించుకున్నటువంటి వారిని చాలా హీనాధిహీనంగా డబ్బులు పెట్టింది కూడా నీ దగ్గర డబ్బులు లేదని కొను చూస్తాం ఇంకా ఎంతమంది కొంటావు కొను అయినా ఏం చూసుకున్నాను నా పంచాయతీలో ఎక్కడే కానీ పనులు రావకుండా మా శక్తి వంచం లేకుండా చేస్తామని వస్తున్నా ఎవరికైనా కానీ దీని వల్ల అమ్ముతంగా కూడా చూస్తే నీళ్ళు ఏమంటే సొంత ట్యాంకర్లు పెట్టినా గతంలో ఎవరు నాయకులు అక్కడ ఎవరు పట్టించుకున్నటువంటి టైంలో దాదాపు ఏడు ఎనిమిది సంవత్సరాల నుంచి సొంత నిధులతో ట్యాంకర్లు పెట్టి తోలుగా ఉన్నాం ఎవరు ఏదైనా అడిగినా కూడా నా చేతనయ్య సహకారాలు చేస్తూనే ఉన్నా కరోనా లో సొంత నిధులు మా కొత్తపల్లి గ్రామ పంచాయతీలో ఫస్ట్ ఫస్ట్ నేనే ఎమ్మెల్యే ఆయన చేయనప్పుడు ఫస్ట్ ఫస్ట్ కరోనాలో ప్రతి ఒక్క ఇంటికి ఇంటికి వెళ్లి వారికి నాకు తోచినంత వాళ్ళ ఇంటి సంసారానికి సరిపడు వస్తువులన్నీ ఇచ్చేసాను ఇంటింటికి మా పంచాయతీలో ఉన్నటువంటి వాళ్ళందరికీ ఆ ఇస్తున్నటువంటి తరుణంలో కూడా నాకు కరోనా వచ్చినా కూడా లెక్క చేయకోకుండా ప్రజల కోసం సొంతం డబ్బులు పెడితే ఆ కరోనాతో పెట్టి చర్య చేస్తున్నాను ఎన్నో సేవలు చేస్తున్నా కూడా నువ్వు నేను చేశాను నేను సొంత ఇందులో పెట్టుకుని చేశాను నువ్వు నువ్వు చేశావు ఏ దానికైనా కానీ అపమానాలు చేస్తావు నిన్న కూడా నిన్న కాక మొన్న మేము ఆ విజయవాడకు వెళ్ళి అక్కడ పెద్దలు గౌరవ పెద్దలు సజ్జడు రామకృష్ణారెడ్డి గారితో ధనంజయ రెడ్డి గారు వారితో అందరితో మాట్లాడితే వాళ్ళు ఖచ్చితంగా పార్టీకి హిందేని నువ్వు ఖచ్చితంగా చేయాలని చెప్పి రిక్వెస్ట్ చేయలేదు చేయడానికి ప్రసక్తి లేదంటే నువ్వు ఇక్కడ టీకొని రోజులు మాట్లాడుతావు వాళ్ళు నచ్చినారు బయటకు వేయమన్నా స్పష్టం చేస్తామని చెప్పి బెదిరించామంటాం మన్ను ఎందుకు వచ్చిన దాన్ని అపాధాలు ఆడుతున్నావు ఆడు వృద్ధి చాలా రోడ్డు మాజీ దానికి చాలా టైం దీలుగా లేదు ఏమనుకుంటున్నావో ఖచ్చితంగా నువ్వు మాది కాక తప్పదు ఏమంటే మా బాధ అంతా వైఎస్ కుటుంబం నుంచి ఒక సీటు పోతాయని బాధ ఒకటే తప్ప ఆ బాధ కూడా మేము ఇక్కడ వంకి ఉంటేనే కదా ఏదైనా కానీ అవునా ఖచ్చితంగా మేము గట్టి నిర్ణయం కొలవలోనే ప్రకటిస్తానని చెప్పి మీ అందరి సమక్షంలోనే తెలియజేసుకుంటున్నాము